ఆ పెద్ద నల్లని ఆకారం నన్నే చూస్తుంది. ఇంకా నా కళ్ళ నిండా కన్నీళ్లు, ఏడుస్తూనే ఉన్నాను. 30 నిమిషాల పైనే అవుతుంది, కానీ అది నన్ను వదలలేదు.
30
ఇంకా నాకు ఇష్టమైన దైవాన్ని తలుచుకునేసరికి పక్క నుండి ఒక నల్లని ఆకారం లేచి వెళ్లిపోయింది.
నా
ఇంత పొద్దు పొద్దున్నే ఇలా జరగడం నాకైతే భయమేసింది.
ఇంకా
ఇంట్లో నుండి లేచి పరుగు పరుగున బయటకు వెళ్లిపోయాను.
ఇంటి
బయటకు వచ్చి మెట్ల దగ్గర కూర్చొని ఏడుస్తున్నాను. జరిగింది తలుచుకుంటే ప్రాణం పోయినంత పనైంది.
నా
నాలో నేనే భయంతో కుమిలిపోయి ఏడుస్తున్నాను. ఇంకా సేపటికి ధైర్యాన్ని తెచ్చుకొని ఇంట్లోపలికైతే వెళ్ళాను. ఆ రూమ్ దగ్గరికి వెళ్లి అక్కడ నించొని, ఏయ్ ఎవరు నువ్వు, ఎందుకు వచ్చావు, నన్ను ఎందుకు పట్టుకున్నావు, ఇక్కడ నుంచి వెళ్ళిపో, నేనే దొరికానా నీకు, ఇంకొక్కసారి నాకు కనిపిస్తే ఏం చేస్తానో నాకే తెలియదు అంటూ గట్టిగా మాట్లాడి గుండె ధైర్యం చేసుకుని మళ్ళీ ఆ రూమ్ లోకి వెళ్లి మంచం మీద పడుకొని కళ్ళు తెరిచి చూస్తున్నా.
మర్యాద చాలా
ఇప్పుడు రా, నన్ను ఏం చేస్తావో చెయ్యు అంటూ ధైర్యంగా మాట్లాడాను. అసలు అంత ధైర్యం ఆ రోజు ఎక్కడి నుండి వచ్చిందో నాకే అర్థం కాలేదు.
నా.
నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తా. ఈ వీడియో కింద పార్ట్ లింక్ ఇస్తా చూడండి.